ప్రకాశం జిల్లా కంభంలో గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు వీధులు నీటితో జలమయమై ప్రజలు అవస్థలు పడుతున్నారు. స్థానిక అర్బన్ కాలనీలో రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో అన్నిచోట్ల లేకపోవడంతో నీరంతా రోడ్డుపైనే నిలిచి ప్రజలకు అసౌకర్యంగా మారింది. దీనికి తోడు ఇళ్లలోకి నీరు చేరి విష సర్పాలు, కప్పలు లాంటి జంతువులు వస్తున్నాయని వారు వాపోతున్నారు. కొన్ని ప్రాంతాల నుంచి వర్షపు నీరు పోయే వీలు లేక కాలువలో మురుగు అడ్డుగా ఉండడంతో రోడ్లపై నేను అంత పొంగిపొర్లుతున్నాయి. ఖాళీలు మురుగు కాలువలు అధ్వాన్గా ఉండడంతో నీరు ఎటుపోయే వీలు లేక లోతు ప్రాంతంలోకి ఇళ్లల్లో ఇళ్లతోటి ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి నీరు చేరి ప్రజలు నానా వసూలు పడుతున్నారు. పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదు.
కూడా ఇప్పటివరకు ప్రతిస్పందన లేదు. ఎవరు ఎన్నిసార్లు విన్నవించినా కూడా మా సమస్యలు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే 39 సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రతిస్పందించి మాకు ఈ ఇబ్బందులు లేకుండా తొలగించాలని చెప్పి సైడ్ కాలువలు కావాలి, రోడ్లు వేసారు కానీ సైడ్ కాలువలు శాంక్షన్ చేసి మమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి మా ఇబ్బందులు తొలగించాలని కోరుకుంటున్నాను.
సైడ్ కాలువలు అవి లేకనే ఈ ఇబ్బందులు.